హాయ్ ఎవ్రీవన్, ప్రతి ఇంట్లో పిల్లలు స్కూల్కి రెగ్యులర్గా నవ్వుతూ వెళ్తున్నారు వస్తున్నారు అంటే దాని వెనకాల ప్రతి తల్లి శ్రమ 100% ఉంటుందండి. ఇది ఒక 4 మినిట్స్ వీడియో కాదండి, దీని వెనకాల 4-5 అవర్స్ వర్క్ ఉంటుందన్నమాట. సో నేను ముందుగానైతే కావాల్సిన ఐటమ్స్ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. పొటాటోస్ ఒక 2 తీసుకున్నాను, వాటిని మధ్యలోకి కట్ చేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఓవెన్లో పెట్టుకున్నాను. ఓవెన్ ఎందుకు యూజ్ చేస్తున్నాను మళ్ళీ అంటే, ఇలా అయితే నేను 15 మినిట్స్ టైం వేస్ట్ అవుతుంది. గ్యాస్ మీద పెడితే గ్యాస్ వేస్ట్ అవుతుంది, చిమ్నీ ఆన్ చేస్తే కరెంటు అలా వేస్ట్ అవుతుంది కదా. సో చిమ్మికి యూజ్ అయ్యే కరెంటును ఓవెన్కి యూజ్ చేస్తే గ్యాస్ మిగిలిపోతుంది కదా అనేసి ఇలా ఓవెన్ యూజ్ చేస్తున్నాను అనమాట. మళ్ళీ టైం మస్తు తొందరగా 2 మినిట్స్ 3 మినిట్స్ మనం తీసుకునే క్వాంటిటీని బట్టి. చట్నీకి పల్లీలు ఇందులో కూడా పెట్టాను. 2 మినిట్స్లో మనకి పల్లీలు అనేటివి హీట్ అయ్యాయండి. మంచిగా పొట్టు కూడా ఈజీగా వస్తుంది. సో దీన్ని కూడా అందుకే టైం సేవ్ అవుతుంది, ఐటమ్ ఎక్కువ వేస్ట్ కాకుండా ఉంటుంది అనమాట. సో అందుకు యూజ్ చేస్తున్నాను. కెటిల్లో వాటర్ పోసి హీట్ చేసి పెట్టుకున్నాను. ఇది కర్రీకి, మిల్ మేకర్ కర్రీకి. సో ఎందుకంటే మాకు నిన్నటి కర్రీ ఉంది, విహానాదిత్య కోసం కొద్దిగా కర్రీ చేయాల్సి వచ్చింది బాక్స్కు. సో అందుకన్నమాట. సో నిన్నటి ఇడ్లీ పిండి మళ్ళీ పెడితే తినడు అనేసి అందులో కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా కొత్తిమీర, ఉప్పు యాడ్ చేసి ఇడ్లీ అయితే పెట్టాను టిఫిన్కి. సో అది అయ్యేలోపు నేను మళ్ళీ చట్నీకి రెడీ చేసి పెట్టుకుంటున్నాను. కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగానే ఆయిల్ వేసుకుంటున్నాను. ఒక 4 పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి, జీలకర్ర, సో అండ్ సో వేస్తాం కదా, అవన్నీ వేసి మిక్సీ అయితే పట్టుకొని చట్నీ రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. సో దీనికి కొద్దిగా పోపు వేసి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ కర్రీ కదా, సో ఇప్పుడు ఈ వేడి వాటర్లో వేసినవి మంచిగా తీసి ఆ వాటర్ నుండి తీసి కర్రీ చేశాను అనమాట మిల్ మేకర్. సో వాడికి ఎలా ఉండాలంటే అవి అంటే చాలా బ్రేక్ అవుతాయి చూడు, అలా కాకుండా మిల్ మేకర్ లానే ఉంటే ఇష్టం అనమాట. సో మంచిగా తినేస్తాడు. వాడి మట్టికే కాబట్టి కొద్దిగా చేస్తాను క్వాంటిటీ. సో మనకి చట్నీ అయిపోయింది, ఇడ్లీ అవుతుంది అండ్ కర్రీ చేస్తున్నాను. ఈ స్నాక్స్కి ఆలు మనం తీసుకున్నాం కదా, సో స్మాష్ చేసి అందులో కావాల్సిన ఇంగ్రీడియంట్ అన్నీ వేసుకున్నాను. ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా కొత్తిమీరాకు, కొద్దిగా కార్న్ఫ్లోర్ అన్నా లేకపోతే మైదానే కానివ్వండి, లేకపోతే ఎలాంటి పిండి ఉన్నా యాడ్ చేసేసుకోవచ్చు యాజ్ your wish. నేనైతే కొద్దిగా మైదా, కొద్దిగా రైస్ ఫ్లోర్ అయితే వేసాను అన్నమాట. సో వీటిని నేను బాల్స్లో చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఈ స్నాక్స్కి దీన్ని 3 టైప్స్ చేస్తాను మీకు చూపిద్దామని. 2 పొటాటానండి, పెద్ద ఎక్కువ క్వాంటిటీ కాదు, వాడి మట్టికే కదా. సో ఎక్కువ ఐటమ్ వేస్ట్ చేయకుండా చూసుకుంటాను. ఇదేంటంటే శనగపిండిలో డిప్ చేసి మన బజ్జీ టైప్ అలా కూడా చేసుకోవచ్చు. 3 టైప్స్ ఇలా చేసుకోవచ్చు అని చూపించడానికి కోసం ఎవి 4 ఎవి 4 అలా చేశాను అనమాట. సో స్నాక్స్ ఇవి మంచిగా తింటాడు. టీ పెట్టాను అంతలోపు అవి చల్లారేలోపు వాటిని మా హస్బెండ్కి అయితే టీ ఇచ్చేసి నేను తర్వాత తీసుకుంటానండి. వాళ్ళు వెళ్ళాక టిఫిన్ చేస్తా, టీ తాగుతా. సో ఇడ్లీ అయితే వాడికి టిఫిన్ రెడీ చేసి పక్కన పెట్టా. కొద్దిగా చల్లారేలు కదా, హీట్ హీట్గా ఉంటుంది తినడు. రైస్ కూడా చల్లారబెట్టేసి కర్రీ కూడా చల్లారనీకి అందులో వేసి పక్కన పెట్టాను.
ఇది మెయిన్ అండి. ప్రతి తల్లికి ఇది ఒక పెద్ద టాస్క్. కానీ మనం ప్రేమతో తినిపిస్తాం. ఎంత టైం పట్టినా వర్క్ అంతా ఒకే లెక్క అయితే వాళ్ళకి తినిపించడం ఒక లెక్క కదా. సో అది తప్పనిసరి. ఇప్పుడైతే నేను లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేసి అన్నిటికీ క్యాప్ అయితే పెట్టేసి లంచ్ బ్యాగ్లో సర్దేశాను అనమాట. కొద్దిగా చల్లారనివ్వాలి కదా అని ముందుగా అన్ని చల్లారాక ఇందులో ప్యాక్ చేసా. వాటర్ అండ్ 2 నాప్కిన్స్ అండి. సో ఒకటేమో వాళ్ళకి తిననీకి, ఒకటి తుడుచుకోవడానికి, అలా 2 నాప్కిన్స్ అయితే పెట్టాను. వాడికి స్నానం అండ్ కోంబింగ్, డ్రెస్సింగ్, షూ ఇవన్నీ చేసేసరికి అదో హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. సో వాడికి ఒక కబోర్డ్ పెట్టాను. ఇది వాడికి సపరేట్ స్కూల్ బ్యాగ్స్, సో వాడికి స్కూల్కి సంబంధించినవి పెట్టడానికి లంచ్ బ్యాగ్స్ అలా స్కూల్ బ్యాగ్స్ సర్దేశాను. అండ్ వాడు రెడీ అయిపోయి చక్క బయటికి వెళ్ళాడు. వాడికి ఫుడ్ కూడా తినిపించాను కదా. వీళ్ళు వెళ్ళాక ఇంట్లో పనంతా చేసేసుకొని పూజ చేసుకుంటానండి. వాళ్ళు ఉన్నప్పుడు చేసుకొని అస్సలు కుదరదు. నేను ఖచ్చితంగా 5 o'clockకి లేస్తా రెగ్యులర్గా. అయినా వాళ్ళు 8:30కి వెళ్తారు ఇంట్లో నుండి బయటికి. వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేయడం, వాళ్ళకి అన్నీ అందివ్వడం, ఫ్రెష్ అప్ చేయడం, తినిపివ్వడం, సర్దడం ఇదే అయిపోతుందన్నమాట.
వాళ్ళిద్దరు వెళ్ళాక నేనైతే ఇంట్లో పనులన్నీ చేసేసుకున్న తర్వాత పూజ చేసుకుంటాను అనమాట. సో నాకేంటంటే తొందర తొందరగా చేసేసుకోవడం అలా ఇష్టం ఉండదు. నీట్గా ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటేనే సాటిస్ఫాక్షన్ అవుతుంది. సో ఇంట్లో పనులు కూడా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళని ఇబ్బంది పెడుతూ మనం ఇబ్బంది పడుతూ ఫాస్ట్గా కావాలంటే కావవు కదా. So thank you for watching. Please subscribe.